హాయ్, మళ్ళొక శారీతోనైతే మీ ముందుకు వచ్చేసాను. ఇది మీషోలో మోస్ట్ ట్రెండింగ్ శారీ అండి. చాలా అంటే చాలా బాగుంది. నాకు జస్ట్ 987కి అలా వచ్చేసింది. శారీ చూసారా ఎంత బాగుందో. మనకు పిక్చర్లో ఎలా చూసామో యాస్టీస్ శారీ కూడా అలానే వచ్చిందండి. నేనైతే ఇంత బాగా వస్తుందని అసలు ఎక్స్పెక్టే చేయలేదు. మనకి సూపర్ అంటే సూపర్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా ట్రెండింగ్గా ఉంది అండి శారీ. నాకైతే కలర్ కాంబినేషన్ అయితే నచ్చి తీసుకున్నాను. ఇందులో అయితే 3 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. బ్లౌజ్ విషయానికి వస్తే బ్లౌజ్ కూడా మనకి కట్ వర్క్తోనైతే చెమ్కి ఎంబ్రాయిడరీతోనైతే వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఈ బార్డర్ అయితే చాలా నీట్ ఫినిషింగ్తోనే వచ్చేసింది. క్లాసీ లుక్ అయితే మనకి అసలు సూపర్ సెట్ అయిపోద్ది శారీ. నాకైతే చాలా నచ్చిందండి. మనకి ఆల్ ఓవర్ శారీ మాత్రం ఇచ్చేసాడు. మనకి శారీ కూడా ఫుల్ ఫ్లేర్గా పెద్దగా అంటే పెద్దగా వచ్చేసింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా తీసుకోండి. నాకైతే నచ్చైతే తీసుకున్నాను. బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. Okay friends, bye. Do follow for more.